హలో అందరికీ, welcome back to our channel. నేను మీ కృష్ణాని. ఇవాల్టి మన వీడియో స్వచ్ఛమైన కొబ్బరి నూనెతో సమ్మర్ స్పెషల్ అయిన పచ్చి mamidikaya మునక్కాయ పులుసు అండి. ఇది టేస్ట్ వైజ్ అయితే అసలుకి వేరే లెవెల్ అనుకోండి, అంత బాగుంది. అయితే కొబ్బరి నూనెతో కర్రీసా అని ఒక అడుగు వెనక్కి వేస్తూ ఉంటాము. అది ఓన్లీ కేరళ వాళ్ళే చేస్తూ ఉంటారు. మనం ఎప్పుడూ చేసుకునేది చాలా తక్కువ మంది చేస్తారేమో నాకు తెలిసినంత వరకు. కేరళ వాళ్ళు రెగ్యులర్గా కొబ్బరి నూనె వాడతారు కాబట్టి వాళ్ళ స్కిన్ అనేది చాలా మిలమిల మెరుస్తూ ఉంటుంది. జుట్టు కూడా చాలా పొడవుగా ఉంటుంది. స్కిన్ డిసీజెస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయేమో వాళ్ళకి, నాకు తెలిసినంత వరకు. ఎందుకు అంటే కొబ్బరి నూనెలో అన్ని మంచి మెడికల్ వాల్యూస్ ఉంటాయి కాబట్టి. మనం వాడము, మనకెందుకు స్మెల్ వస్తుందని, లేకపోతే వామిట్ కానీ మోషన్స్ అవుతాయని కొబ్బరి నూనెని చాలా అసలు వంటల్లోనే వాడం. కొబ్బరి నూనె అంటేనే తలకు పెట్టుకునేది అని అనుకుని మన వంటల్లో ఎప్పుడూ వాడం. కానీ ఒక్కసారి ఇలా ఎండు కొబ్బరి తీసుకొచ్చి ఎండబెట్టుకుని గానుగలో పట్టించిన కొబ్బరి నూనెతో కర్రీస్ చేసుకుని చూడండి, స్మెల్ కానీ వామిట్ మోషన్స్ కానీ ఏమీ రావు. చాలా హెల్తీగా ఉంటాము. అందులోనూ మన రీఫైన్డ్ ఆయిల్స్ వాడేటప్పుడు ఎప్పుడైనా ఇలా తిరగమాత పెట్టినప్పుడు పొగలు వచ్చినాయా మీరు ఎప్పుడైనా గమనించారా అండి? ఇలా పొగన్న మాట రానే రాదు. ఎందుకంటే అది కల్తీ ఆయిల్, ఇది స్వచ్ఛమైన ఆయిల్, అందుకని పొగొస్తూ ఉంటుంది ఆయిల్ వేగేటప్పుడు. కావాలంటే ఇంట్లో మన నెయ్యి కూడా చూడండి, ఇంట్లో చేసిన నెయ్యి ఎప్పుడు కూడాను వేడి చేస్తూ ఉంటే పొగలు వస్తూ ఉంటుంది. ఎందుకంటే అది ప్యూర్గా ఉంటుంది కాబట్టి. ఎప్పుడైనా స్వచ్ఛమైన ఆయిల్స్ వాడాము అంటే మనకి హెల్త్ డిసీజ్ అనేది చాలా తక్కువ వస్తాయన్నమాట. ఇమ్యూనిటీని కూడా బూస్టప్ చేస్తుంది. అందులో కొబ్బరి నూనె వాడాము అంటే ఎక్కువగా మనకి మెడికల్ వాల్యూస్ ఉండటం వల్ల మన స్కిన్ అనేది బాగా మెరుస్తూ ఉంటుందన్నమాట. అందుకని ఎప్పుడైనా సరే ఎండు కొబ్బరిని 1 కేజీ ఎండు కొబ్బరి తీసుకొచ్చి గానుగలో పట్టించి మీరు ట్రై చేయండి ఇలా కర్రీస్లో వేసుకుని, చాలా రుచిగా ఉంటుందన్నమాట. నాన్ వెజ్లోకైనా సరే కొబ్బరి నూనె చాలా బాగుంటుంది. ఒక్కసారి వాడి చూడండి. నేను చెప్పినందుకైనా 1 కేజీ ఎండు కొబ్బరి తీసుకొచ్చి, లేకపోతే ఇంట్లో దేవుడికి కొట్టిన కొబ్బరి అయినా సరే ఎండబెట్టుకుని వాటిని గానుగల దగ్గర పట్టించి చూడండి. చాలా హెల్తీగా ఉంటామన్నమాట ఈ ఆయిల్ వాడేటప్పుడు. ఓకేనా? అయితే ఇంకా నేను ఈ ఆయిల్తో తాలింపు పెట్టేశాను. అందులోకి ఇంకా ఫస్ట్ ఉల్లిపాయ, టమోటాలు వేసి ఉప్పు పసుపు తగినంత వేసేసి దాది బాగా వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా మగ్గనిచ్చి ఆ తర్వాత మునక్కాయలు వేసి బాగా వేయించేస్తున్నాను. ఎప్పుడు కూడాను పులుసులు చేసేటప్పుడు పులుపు అనేది లాస్ట్లోనే వేసుకోవాలి. కాయగూరలన్నీ కూడా ఉడికిన తర్వాతే వేసుకోవాలి. ముందుగా వేసామంటే కాయగూరలు ఏవి కూడా ఉడకవన్నమాట. అందుకని నేను ముందు తాలింపులో వెల్లుల్లిపాయలు, తాలింపు గింజలు, జీలకర్ర, టమోటా, ఆనియన్, మునక్కాయ ఇవంతా బాగా మగ్గనిచ్చి వాటిలో ఉండే వాటర్ అంతా వెళ్ళిపోయాక ఒక స్పూను కారపొడి, ఒక హాఫ్ స్పూను ధనియాల పౌడరు వేసి బాగా వేగనిస్తున్నాను. ఎప్పుడు కూడాను మనం తగినంత అని ఎందుకంటాము అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన టేస్ట్ ఉంటుందన్నమాట. అంటే కొంతమంది సాల్ట్ ఎక్కువగా తింటారు, లేదంటే కొంతమంది తక్కువగా తిని కారం ఎక్కువగా, లేదంటే కొంతమంది కొంచెం మోడరేట్గా తక్కువగా మీడియంగా తింటూ ఉంటారు. సో వాళ్ళకి తగినంత ఉప్పు కారాలు వేసేసుకోండి. వేసి అవి బాగా మగ్గిన తర్వాత బాగా మునక్కాయ ముక్కలన్నీ మునిగేంత వరకు వాటర్ వేయండి. ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. వేసి సిమ్మర్లో పెట్టేసేసేయండి. కొంచెం సాల్ట్ చెక్ చేసుకోండి, సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. అయితే పులుసు కూరల్లో మ్యాక్సిమం కల్లుప్పు వాడటానికే ట్రై చేయండి. కల్లుప్పు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఓకేనా? ఇలా ఉప్పు చూసుకొని సరిపోకపోతే వేసుకుని సిమ్మర్లో పెట్టేసి ఇంకా ఒక 10 నిమిషాలు అలా ఉడకనివ్వండి. అంటే మ్యాక్సిమం 10 నిమిషాలు కూడా పట్టదు, ఒక 5-7 నిమిషాల్లో ఉడికిపోతాయి అన్నమాట. ఒకసారి చెక్ చేసుకుందాము. నేను ఒక 5 మినిట్స్ తర్వాత చెక్ చేస్తున్నాను అనమాట. మునక్కాయ చూస్తే ఉడకనట్టే ఉంది. ఎందుకని అలా అంత గట్టిగా ఉండకూడదు అనమాట. ఊరికే అట్లా ప్రెస్ చేస్తే ఊరికే అట్లా తునిగిపోవాలి, ఇది తునగటం లేదు. సో ఇది ఇంకొంచెం సేపు పడుతుందన్నమాట. అంటే 80% ఉడికింది, ఇంకొక 20% ఉడికింది అంటే బాగా ఉడికిపోతుందన్నమాట. ఆ తర్వాత మాత్రమే మనం మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ముందుగా వేసుకున్నాం అనుకో మునక్కాయ ఉడకదు, మీకు తెలిసిందే కదా, చెప్పాను కదా ఆల్రెడీ. ఇంకొక 5 మినిట్స్ తర్వాత చూడండి, ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయింది. మనకి చూడగానే తెలుస్తుంది చూడండి, మునక్కాయ ముక్కలంతా కూడా వాటరిష్గా కనిపిస్తూ ఉంది. అలా కనిపిస్తూ ఉంది అంటే మనం టచ్ చేసి కూడా చూడక్కర్లా. అదిగోండి, అయినా మీకు చూపించడం కోసం కొంచెం వేడిగా కాలుతూ ఉన్నా కూడా చూపిస్తున్నాను. అలా చూడండి, బాగా ఉడికిపోయిందనమాట. ఈ స్టేజ్లో ఇక మామిడికాయ ముక్కలు వేసేసుకోండి. ఒకవేళ మామిడికాయ కాకుండా పులుసు వేయాలి, చింతపండు పులుసుతో చేసుకోవాలి అనుకున్నారనుకోండి, అప్పుడు కూడా చింతపండు నానబెట్టుకుని ఉంటాం కదా, ఈ స్టేజ్లో మనకి సరిపడంత పులుసు వేసేసుకునేయండి. నేను ఇక్కడైతే ఒక ఫుల్ మామిడికాయ వేసేస్తున్నాను. పావు కేజీ మామిడికాయ ఉంటుందన్నమాట. పావు కేజీ మునక్కాయలు, పావు కేజీ మామిడికాయలు, రెండింటికి కరెక్ట్గా పులుసు సరిపోతుంది. అందులో అంటు మామిడికాయ కాబట్టి ఇంకా చక్కగా సరిపోయిద్ది అనమాట. ఇక పులుసు, చింతపండు పులుసు అయితే మీకు తగినంత వేసేసుకునేయండి. ఇలా మామిడికాయ ముక్క వేయగానే మనకి ఒక 5 మినిట్స్కి ముక్క కూడా చూడండి వాటరీష్గా వచ్చేసింది. మామిడికాయ ముక్క కూడా త్వరగా ఉడికిపోతుంది అనమాట. అలాగే ఈ స్మెల్ అయితే ఉంటుంది, సో చాలా బాగుంటుంది. మామిడికాయతో ఏ రెసిపీ చేసినా కూడా ఆ స్మెల్కి తినేస్తాము, అంత కమ్మటి వాసన, టేస్ట్ కూడా భలేగా అనిపిస్తుంది అనమాట. అందుకనే సాంబార్లో ఎక్కువగా మునక్కాయి, మామిడికాయ, వంకాయి, మామిడికాయ, దొండకాయి, మామిడికాయ, చేపల్లో, ఎండు చేపల్లో ఈ కాంబినేషన్ చేయండి. ఏ దీంట్లోకైనా సరే మామిడికాయ యూస్ చేసుకుని పులుసు కూరలు చేయండి, ఎంత బాగుంటుందో తెలుసా. ఇక వేడివేడిగా అన్నం పెట్టుకుని మునక్కాయ మామిడికాయ ముక్కలు వేసుకుని అలా తింటూ ఉంటే ఉంది చూడండి, అసలు ఇది చూస్తూ ఉన్నప్పుడు నాకైతే ఇలా వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా మౌత్ వాటరింగ్ అనుకోండి, అంత బాగుంది. మామిడికాయతో ఏ రెసిపీ చేసినా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ పచ్చి మామిడికాయలతో ఈ సమ్మర్లో మనకు దొరికినప్పుడు అన్నీ సమ్మర్ అయిపోయిన దాకా మామిడికాయతో చేసే రెసిపీస్ అన్నీ చేసుకుని తినండి, చాలా సాటిస్ఫైడ్గా ఉంటుంది. మళ్ళా సమ్మర్ వచ్చిందాకా వెయిట్ చేయాలి కాబట్టి ఎక్కడ మిస్ చేయకుండా మామిడికాయలు మార్కెట్కి వెళ్ళినప్పుడంతా పచ్చి మామిడికాయలు తెచ్చుకొని చక్కగా దేంట్లోకైనా సరే మామిడికాయ వేసుకొని తిని చూడండి. అయితే మామిడికాయతో రెసిపీ చేస్తున్నాము అంటే మజ్జిగ మటుకు బాగా తాగండి, లేకపోతే వేడి అయిపోతుంది బాడీకి. ఓకేనా? అయితే ఈ వీడియో నచ్చింది కదా మీకు, ఇంకెందుకబ్బా ఆలస్యం, మీరు కూడా తీసుకొచ్చుకుని చేసి మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. అలాగే టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పండి. ఓకేనా? అప్పటి వరకు మన ఛానల్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసి కొంచెం అందరి దగ్గర లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.